విద్యారంగ సమస్యలు, ఉద్యోగుల ఆర్థిక సమస్యలపై విజయవాడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో యూటీఎఫ్ సెమినార్ నిర్వహించింది. పాలకుల వైఖరి కారణంగా గడిచిన 5 ఏళ్ల కాలంలో విద్యారంగ సమస్యలతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల సమస్యలు కూడా అపరిష్కృతంగా మిగిలిపోయాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యలను ఒక్క పరిష్కారం దొరుకుతుందని ఆశించినా అడుగు ముందుకు పడటం లేదని, అందరిలో ఒక నిరుత్సాహపూరితమైన వాతావరణం నెలకొందని యూటీఎఫ్ పేర్కొంది. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ ప్రయోజనాలు సైతం ప్రయత్నాలు నిరాదరణకు గురవుతున్నాయని, ప్రతి నెలా జీతం చెల్లించడమే తమ బాధ్యత అన్నట్లు ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని, ఉద్యోగులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు సకాలంలో అందడం లేదని, అడపాదడపా ఉద్యోగులు బకాయిలు కొన్ని విడుదల చేసినా వేల కోట్లలో ఇంకా పేరుకుపోయాయి. గత ప్రభుత్వ కాలంలో పేరుకున్న 20,000 కోట్ల బకాయిలు ఇప్పుడు 30 కోట్లకు చేరుకున్నాయి. ఈ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారో తెలియని పరిస్థితి నెలకొంది. వేతన సవరణకు సంబంధించి 12వ పీఆర్సీ కమిషన్ రాజీనామా చేసి 9 నెలలు గడిచినా ఇప్పటి వరకు వేరొకరిని ఆ స్థానంలో నియమించలేదు. పీఆర్సీ కమిషనర్ను ఎప్పుడు నియమిస్తారో, ఉద్యోగులకు పీఆర్సీ ఎప్పుడు అమలు చేస్తారో తెలియకుండా ఉంది. గత పీఆర్సీ కంటే ఎక్కువ కాలం ఇప్పుడు ఉద్యోగులు నష్టపోవాల్సి వస్తుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క డిఏ అయినా ప్రకటించకపోవడం ఉద్యోగుల పట్ల ప్రభుత్వ వైఖరి అద్దం పడుతుంది. అలాగే 2004కు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగులు రాష్ట్రంలో దాదాపు 11,000 మంది ఉన్నారు. అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వ మెమో 57 ప్రకారం నూతన పెన్షన్ విధానం అమలుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన వారికి పాత పెన్షన్ విధానం అమలు చేస్తే, మన రాష్ట్రంలో కేవలం ముగ్గురు ఐఏఎస్లకు మాత్రమే అమలు చేశారు. మిగిలిన వారి గురించి కనీసం స్పందించడం లేదు. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ప్రయోజనాలు ప్రభుత్వాలకు పట్టకుండా పోతున్నాయి.